Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicles. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కానీ, పొలాన్ని కానీ, స్థలాన్ని కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు, వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈరోజు అయితే మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ ట్రాక్టర్ చూసుకున్నట్లయితే Swaraj 744 XT tractor. ఈ ట్రాక్టర్ వచ్చేసి power steering, dual clutch, reverse PT అయితే ఉంటుంది. 4 స్టార్ ట్రాక్టర్ ఇది. ఈ ట్రాక్టర్ మీద అయితే ఎటువంటి రిపేర్ లేవు, చాలా మంచి కండిషన్లో అయితే ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2022 మోడలు. ఈ ట్రాక్టర్ ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 6,50,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది వరకు అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తాడిపత్రి దగ్గర ఉండటం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్ పై ఇంట్రెస్ట్ ఉండి ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలని కూడా ఉంటే కనుక నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓనర్తో మాట్లాడి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుని అయితే చెప్తాను. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా తాడిపత్రి దగ్గర అయితే ఉండటం జరిగింది, ఆంధ్రప్రదేశ్. ఈ వీడియో వచ్చేసి ఇంత ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నేను చేసే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది.